Coonoor forest rock shamble అట దీని పేరు. ఒక చెట్టు కూడా అడ్డంగా పడిపోయి ఉంది. మధ్యాహ్నం కొంచెం సేపు ఎండ వచ్చింది. ఆ ఎండను కూడా నమ్మడానికి లేదు, వెంటనే పోయింది. వెంటనే మళ్ళీ చలిగాలి, వర్షం, అప్పుడప్పుడే చినుకులు పడిపోతూ ఉంటాయి, అప్పుడప్పుడే వర్షం వచ్చేస్తూ ఉంటుంది, అప్పుడప్పుడే చలిగాలి వేసేస్తూ ఉంటాయి. ఎండ అనేది చాలా తక్కువ అన్నమాట. మొత్తం ఫారెస్ట్. స్టెప్స్ ఇలా ఉన్నాయి, స్టెప్స్ ఎక్కుతూ ఉండడమే, ఎంతసేపు ఎక్కినా వస్తూనే ఉంటుంది. ఇంకా చలి చలి చలి. వాటర్ అయితే అసలు ఐస్ కంటే ఘోరంగా ఉన్నాయి, చాలా చల్లగా ఉన్నాయి. నీళ్ళలో చేపెట్టాలంటే దడా. చాలా కూల్ ప్రదేశం.
ಬ್ಯಾಲೆನ್ಸ್ ಹೊಡಿತಾರೆ ನೀನು, ನಿಮ್ಮ ಪಕ್ಕ ಅಂತ ಕರ್ತಾರಲ್ಲ.